Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ బాగున్నారా? వైశాఖ పౌర్ణమి, ఈ పౌర్ణమినే బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ వైశాఖ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణను పూజించడం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కూడా చాలా మంచిది. ఈ వైశాఖ పౌర్ణమి రోజు మహాలక్ష్మితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ వైశాఖ పౌర్ణమినే బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. అంటే బుద్ధుని యొక్క జయంతి అన్నమాట. విజయానికి, జ్ఞానానికి సంకేతం ఈ వైశాఖ పౌర్ణమి. అన్ని మాసాల్లో కల్లా వైశాఖ మాసం అనేది చాలా ఉత్తమమైనదని మన పండితులు అనేది వారు చెప్తున్నారు. ఈ మాసాన్ని ఏంటంటే ప్రత్యేకంగా విష్ణుమూర్తికి అంకితం చేయడం జరిగిందనమాట. ఈ వైశాఖ పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి నాడే నరసింహ జయంతి, అంటే నరసింహస్వామి జయంతి అన్నమాట. ఆ వేళ నరసింహస్వామిని పూజించడం అనేది చాలా మంచిది. ఈ మాసం పరమ పవిత్రమైన మాసంగా చెప్తారు వైశాఖ మాసం అనేది. ఈ మాసంలో దాన ధర్మాలు, సముద్ర స్నానాలు ఇవన్నీ చేయడం ఈ పౌర్ణమి నాడు ముఖ్యంగా చేయడం అనేది చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. వైశాఖ మాసంలో పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ పౌర్ణమి నాడు సత్యనారాయణ వ్రతం చేయడం అనేది చాలా మంచిది. చంద్రుడు విశాఖ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటారు. ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు చేయడం అనేది చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే గొడుగు, చెప్పులు, నీరు ఇవి దానం చేయడం వల్ల మనకి కూడా నీరు ఎప్పటికీ అనేది లోటు ఉండదని నీరు దానం చేయడం అనేది చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణలతో పాటు చంద్రుని కూడా పూజ అనేది మనం చేసుకోవాలి. ఆ రోజు ఏంటంటే పాలు అనేది నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే క్షీరదీపం అనేది పెట్టడం కూడా మంచిది. అంటే పాలలోని కొంచెం నెయ్యి అనేది వేసి పైన ఒత్తు వేసుకొని వెలిగించేదాన్ని క్షీరదీపం అంటారు. ఈ దీపం కూడా ఈ పౌర్ణమికి వైశాఖ పౌర్ణమి నాడు పెడితే చాలా మంచిది. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని కలిపి పూజించడం వల్ల మనకి ఉత్తమ ఫలితాలు అనేవి లభిస్తాయని చెప్తున్నారు పండితులు. మహాలక్ష్మికి ఏంటంటే మంగళకరమైన వస్తువులతో పూజ అనేది చేసి లక్ష్మీ అష్టోత్తరాలు, విష్ణుమూర్తి అష్టోత్తరాలు అనేవి చదువుకొని పంచవత్తులతో దీపారాధన చేసి ఆ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులతో పూజించి పాలు నైవేద్యంగా పెట్టి ఇంకా క్షీరాన్నం వండుకొని అది కూడా నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. అన్ని మాసాల్లో కంటే వైశాఖ మాసం అనేది చాలా ఉత్తమమైన మాసంగా చెప్తున్నారు. ఎందుకంటే మనం మామిడి పళ్ళు ఈ వైశాఖ మాసంలోనే భగవంతునికి సమర్పించి మనం తినాలి కదండి. కాబట్టి వైశాఖ మాసం అనేది చాలా పవిత్రమైన మాసంగా మన పండితులు అనేవారు చెప్తున్నారు. ఈ వైశాఖ పౌర్ణమి అనేది చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఈరోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజ అనేది చేసుకొని, అలాగే చంద్రుడికి కూడా పాలు నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకొని, ఈ లక్ష్మీమాతకి పంచగవ్య దీపం అనేది వెలిగించుకొని తాంబూలం సమర్పించి కొబ్బరికాయ అనేది కొట్టి మంగళహారతి ఇవ్వాలి ఆ లక్ష్మీ నారాయణులకి ఇద్దరికి. దాంతో ఈ వైశాఖ పౌర్ణమి పూజ అనేది ముగుస్తుంది. వారి వారి ఇంటి సాంప్రదాయాన్ని బట్టి పూజ అనేది చేసుకుంటారని కోరుకుంటూ ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక చక్కని వీడియోతో కలుస్తాను. ఉంటానండి.